హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా తెలుగింటి ఆడపడుచులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో ఆఫ్టర్ లాంగ్ డేస్ తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. అదేంటంటే ఫ్రెండ్స్తో బ్యాంగిల్ సెలబ్రేషన్. బ్యాంగిల్ సెలబ్రేషన్ అంటే ఏంటో అనుకుంటున్నారా? సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మా అల్లరి ఆటలు పాటలు అన్నీ ఈ వీడియోలో ఉన్నాయి, చూడండి, మీకే అర్థమవుతుంది మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. మేము ఈ బ్యాంగిల్ సెలబ్రేషన్ చేసుకోవడానికి మాకు శ్రావణ మాసం కూడా బాగా కలిసి వచ్చిందండి. ఎందుకంటే మా మహిళా మనులందరికీ ఈ శ్రావణ మాసం అంటే చాలా ఇష్టమైన మాసం కదా. వరలక్ష్మి వ్రతాలు, లక్ష్మీ పూజలు, వాయినాలు, తాంబూలాలతో బిజీ బిజీగా గడిపేస్తూ ఉంటాము. ఈ శ్రావణ మాసంలో బ్యాంగిల్ సెలబ్రేషన్ చేసుకుందాము అని అందరం డిసైడ్ అయ్యి షాప్కి వెళ్ళి బ్యాంగిల్స్ తెచ్చుకొని అందరం సేమ్ కలర్స్ బ్యాంగిల్స్ తెచ్చుకున్నాము. శుభప్రదంగా ఉంటుంది కదా అని red colour, yellow colour, green colour తెచ్చుకున్నాము. శారీస్ కూడా సేమ్ కలర్స్. అందరం కలిసి ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ముందుగా అందరం పసుబొట్టు పెట్టుకొని ఒకరికి ఒకరం బ్యాంగిల్స్ వేసేసుకున్నాము. ఫైనల్గా అందరం స్వీట్స్ తినేసాం. ఇదేనండి మా చిన్ని బ్యాంగిల్ సెలబ్రేషన్. అంతే కదండి, ఫ్రెండ్స్తో ఏ చిన్న అకేషన్ చేసుకున్నా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఈ ఆనందం వెల కట్టలేనిదండి. అవునంటారా కాదంటారా? అప్పుడప్పుడు ఇలాంటిది ఏదో ఒక సెలబ్రేషన్ అయితే చేసుకుంటూనే ఉంటామండి మేమైతే. లైఫ్ is beautiful అండి. ఎవ్రీ మూమెంట్ ఆనందంగా ఆస్వాదించాలనేదే నా అభిప్రాయం. చెప్పడమే కాదండి, నేనైతే అలానే ఉంటాను. అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇక నుంచి లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తానండి. షార్ట్ వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేస్తూనే ఉంటాము. ఈ లాంగ్ వీడియోస్ చేయడం టైం టేకింగ్ ప్రాసెస్ అని మీకు కూడా తెలుసు కదా. అందుకే టైం సరిపోక లాంగ్ వీడియోస్ చేయలేకపోతున్నాం. అదేనండి ప్రాబ్లం. ఓకే అండి, వన్స్ అగైన్ మా మహిళా మహారాణులందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో బ్యాంగిల్ సెలబ్రేషన్ చేసుకున్నారా? బ్యాంగిల్ సెలబ్రేషన్ చేసుకున్నట్లయితే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓకే అండి, thank you so much అందరికీ. మళ్ళీ మా ఇంటి వరలక్ష్మి వ్రతం లాంగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఇంతే, బాయ్. ఫ్రెండ్షిప్ డే రోజే బ్యాంగిల్ సెలబ్రేషన్ చేసుకున్నాము. లాస్ట్లో మా ఆనందం చూడండి, ఆనందం పట్టలేక ఎలా గంతులేస్తున్నామో ఒకసారి చూడండి మీరు. అంతేనండి, ఫ్రెండ్స్తో కలిస్తే చిన్న పిల్లలం అయిపోతాము. మీరు కూడా ఇలానే ఉంటారా? మేమైతే ఇలానే ఉంటామండి, ఆడుతూ పాడుతూ ఆనందంగా ఉంటాం. Thank you everyone, thank you so much.
Thank you for watching my video. Thank you so much all.